స్వప్నాయ నమః అంటే నారాయణుడు అనుగ్రహిస్తాడా? క్షీరసాగర మదనంలో లభించిన అమృతాన్ని ఎవరు పొందాలనే విషయంలో దేవదానవుల మధ్య తీవ్రమైన పోటీ ఏర్పడింది. అసురులకు అమృతం చిక్కడం లోకక్షేమం కాదని నారాయణుడు భావించారు. ఏదో విధంగా అమృతం నుండి దానవుల దృష్టి మళ్లించటానికి మహావిష్ణువు మోహిని అవతారాన్ని ఎత్తారు. మోహినిని చూసిన దానవులు మోహపరవశులైనారు. అమృతం గురించి ధ్యాస వదిలి మోహినిని చుట్టుముట్టి, ఓ సుందరి, నీవే మధ్యవర్తిగా అమృతాన్ని మాకు దేవతలకు సమానంగా పంచు అని కోరారు. సరే అయితే, కాని నేను పంచిన విధం మీకు నచ్చకపోతే అని మోహిని అడిగింది. అందుకు ఆ రాక్షసులు, నీ వంటి సౌందర్యరాశి మాకు లభించడం కంటే కావలసింది ఏముంది, నీ అభిష్టం ప్రకారమే చెయ్యి అన్నారు దానవులు. ముందుగా మీరంతా స్నానాలు చేసి జపాలు ముగించుకుని దర్భాసనాలపై తూర్పుముఖంగా ఆసీనులవ్వండి, అప్పుడే మీ అందరికీ పంచుతానన్నది మోహిని. మోహిని ఆదేశాలను దేవదానవులు పాటించారు. మొదట దేవతలకు అమృతం పంచుతానని మోహిని వరుసగా దేవతలకు పంచసాగింది. దానవులు వేడుక చూస్తున్నట్టు ఉండిపోయారు. మోహిని సౌందర్య మోహమాయలో ఉన్న దానవులు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. అమృతమంతా కూడా దేవతలకు పంచి మోహిని వెళ్ళిపోయింది. ఈ విధంగా మోహిని అవతారం ధరించి దానవులకు సమ్మోహపరిచినందున నారాయణుడిని స్వప్న అని పిలువబడుతున్నారు. స్వప్నః అనగా నిద్రపుచ్చేవాడు అని ఒక అర్థం. ఈ నామమును విష్ణు సహస్రనామాల్లో నాలుగు వందల అరవై ఆరవ నామము. స్వప్నాయ నమః అని నిత్యం జపించే భక్తుల జీవితంలో నిత్యం చైతన్యం నింపి ఆనందంగా గడిచేలాగా నారాయణుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. జై శ్రీమన్నారాయణ.